రాజ్యాంగంలో ఉన్నటువంటి ఇంకా కొన్ని ఆర్టికల్స్ను ఒక వన్ మినిట్లో ఒక టెన్ ఆర్టికల్ని విధంగా ఇంకా మళ్ళీ ఒకసారి సింపుల్గా ట్రై చేద్దామండి. Article two sixty seven one అనేటువంటిది కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆగంతిక నిధిని గురించి తెలియజేస్తుంది. టూ సిక్స్టీ వన్ టూ అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి ఆగంతుక నిధి గురించి తెలియజేస్తుంది. ఇది టూ సిక్స్టీ సెవెన్ వన్, ఇది two sixty seven two. Article one one two కేంద్ర బడ్జెట్ గురించి తెలియజేస్తుంది. టూ జీరో టూ రాష్ట్ర బడ్జెట్ గురించి తెలియజేస్తుంది. One one two, two zero two. Article one twenty nine supreme court court of రికార్డుగా పనిచేస్తుందని తెలియజేస్తుంది. One twenty nine. Two one five హైకోర్టుకు court of రికార్డుగా తెలియజేసేటువంటి ఆర్టికల్ టూ వన్ ఫైవ్. ఇదేమో టూ వన్ ట్వంటీ నైన్, ఇదేమో two one five. Article one twenty four ప్రకారం భారతదేశంలో సుప్రీంకోర్టు ఉంటుందని తెలియజేసేది వన్ ట్వంటీ ఫోర్, రాష్ట్రాలలో హైకోర్టు ఉంటుందని తెలియజేసేది two one four article. Seventy six article attorney general గురించి తెలియజేస్తుంది. వన్ సిక్స్టీ సెవెన్ ఆర్టికల్ రాష్ట్రాల్లో ఉన్నటువంటి అడ్వకేట్ జనరల్ గురించి తెలియజేస్తుంది. ఇదేమో భారతదేశంలో ఉన్నటువంటి న్యాయ సలహాదారు అటార్నీ జనరల్ గురించి ఏమో seventy six, one sixty seven ఏమో అడ్వకేట్ జనరల్ గురించి తెలియజేస్తుంది. సుప్రీంకోర్టుకు రిట్లు జారీ చేసే అధికారం ఉన్నదని చెప్పి తెలియజేసే ఆర్టికల్ థర్టీ టూ. అదేవిధంగా హైకోర్టుకు కూడా రిట్లు జారీ చేసే అధికారం ఉందని తెలియజేసే ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్. రాష్ట్రపతికి క్షమాభిక్ష అధికారం అధికారం గురించి తెలియజేసేటువంటి ఆర్టికల్ సెవెంటీ టూ. అదే గవర్నర్కు క్షమాభిక్ష అధికారం ఉందని తెలియజేసే ఆర్టికల్ వన్ సిక్స్టీ వన్. కేంద్ర మంత్రిమండలి తీసుకున్న నిర్ణయాలను సో రాష్ట్రపతికి ఎప్పటికప్పుడు తెలియచేయాల్సిన బాధ్యత ప్రధానమంత్రిదే అని తెలియజేసేటువంటి ఆర్టికల్ సెవెంటీ ఎయిట్. అదేవిధంగా రాష్ట్రం లోపల ఉన్నటువంటి మంత్రిమండలి మంత్రిమండలి నిర్ణయం గవర్నర్కు ఎప్పటికప్పుడు తెలియచేసేటువంటి బాధ్యత ముఖ్యమంత్రి అని తెలియజేసే ఆర్టికల్ వన్ సిక్స్టీ సెవెన్. ఇవి ప్యారలల్గా కాంటెంపరీ అటు అక్కడ ఇక్కడ రెండు ఈక్వల్గా ఉంటాయండి. ఇట్లా సింపుల్గా ఒక two times two three times repeat చేస్తే ఒక నిమిషంలో మీకు ఒక టెన్ బై టెన్ ఆర్టికల్ సింపుల్గా జ్ఞాపకం ఉంటాయండి. Thank you అండి. Thanks to all.